చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా పులిసిన దోశ పిండితో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పులిసిన దోశ పిండితో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను గట్టి పిండి కాకుండా జారు జారుగా పులిసిపోయిన దోశ పిండి తీసుకున్నానండి. ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇక్కడ మనకి దోశ పిండి కూడా వచ్చేసి 1.5 కప్పు వరకు ఉంటుంది. 1.5 కప్పుకి 1 కప్పు గోధుమ పిండి పడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకొని పిండిని కలుపుకోవాలి. అయితే పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదండి, కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉండేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఇందులోకి కొంచెం నేను నెయ్యి కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పిండిని ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా మెత్తగా ఉంది పిండి అనేది, ఇలా ఉండేటట్లుగా కలుపుకోవాలి. మామూలుగా అయితే ఇడ్లీ పిండితో ఈ విధంగా అప్పంలాగా తయారు చేసుకుంటారు. అయితే ఇక్కడ నేను దోశ పిండి అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాను కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను చక్రాల గిద్దల్లోకి పిండిని తీసుకుంటున్నానండి. సన్నగా ఉండే ప్లేట్ అనేది తీసుకున్నాను, హోల్స్ సన్నగా ఉండే ప్లేట్ చూస్తున్నారు కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పైన ఈ విధంగా నేను చిల్లులు ప్లేట్ అనేది పెట్టేసుకొని ఈ ప్లేట్ పైన చక్రాల్లాగా రౌండ్గా నొక్కేసుకోవటమేనండి. ఇక్కడ మనం పులిసిన దోసపిండి తీసుకున్నాం కాబట్టి మనకి గట్టిగా లేకుండా రెసిపీ అనేది మెత్తగా ఉంటుందండి తినేటప్పుడు. మామూలుగా అయితే ఇడ్లీ పిండితో తయారు చేస్తారు కదా, కాబట్టి పులిసిన దోసపిండితో కూడా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా దోసపిండి పులవకపోతే మనం కొంచెం వంట సోడా అనేది వేసుకొని ఇలా తయారు చేసుకోవాలి. మీకు నచ్చిన కూరతో తీసుకోవచ్చండి. మీరు కావాలంటే చట్నీతో తీసుకోవచ్చు, కూరతో తీసుకోవచ్చు. ఈ రెండు లేకపోతే కొంచెం కారమైనా వేసుకొని పైన కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలు, చాలా రుచిగా ఉంటుంది. ఆవిరి మీద ఉడికించుకున్న. మరి మీ అందరికీ దోసపిండి అలా గోధుమ పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ అప్పం రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.